హాయ్ ఫౌండర్స్ అందరికీ very very good evening. Thank you so much. Raju from Warangal. మన గ్రూప్లో ఉన్న మిత్రులు, నా తోటి onpassive ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెరీ వెరీ చిన్న ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనము అప్డేట్లో ఉన్నామా, అప్డేట్లో లేమా, లేకపోతే ఎవరి మాట వినాలి ఇంకా అని చెప్పేసి అనేది గత 2018 నుంచి మొదలుకుంటే ఈ రోజు మనకు వచ్చేసి 7 years మనకు కంప్లీట్ అయిపోయింది. మనకి యాష్ గారు మనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్, మనకు వచ్చినటువంటి ప్రతి సమస్య కూడా ఎస్సిసి కేస్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. మనకు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నది కూడా క్లియర్ అయిపోయినాయి. ప్లస్ దాని మీద అంటూ onpassive అనేటువంటి ఏదైతే ఉందో దాని మీద అంటూ ఏది కూడా మనకు ఆ పేరు మీద ఏం రాదు. మరి మరలా మనకు ఒక కొత్త కంపెనీ మనకు అన్ని కూడా రావడం జరుగుతుంది. అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మన ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడానికి సిద్ధ, మనకు ప్రతిదీ కూడా మన శివ గారు ఇవ్వడానికి చేయడానికి ప్రతిదీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి my dear founders, ఇది లీగాలిటీతో కూడుకున్న వ్యవస్థ. అందుకని యాష్ గారు నేను మీటింగ్ లో ఇది 27 నిమిషాలు మాత్రం మాట్లాడాడు. దాని తర్వాత లైవ్ మీటింగ్ కట్ అయిపోయింది. కాబట్టి అంత టోటల్ గా లీగల్ టీమ్ కంట్రోల్ ఉంది కాబట్టి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మనకు యాష్ గారు మనకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అవన్నీ కూడా మనకి ఈ మంత్ లోనే అన్ని చూడబోతున్నాం. మనకు గోల్డెన్ మంత్ గా మారబోతుంది. మనకి ప్రతిదీ కూడా మంచి విషయాల్లో మంచి ఇన్కమ్ తీసుకోబోతున్నాం అని నేను భావిస్తున్నాను. అలానే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎలా జరగబోతున్నాయి, ఎవరి మాట వినాలి, ఎవరి మాటలు వినకూడదు, ఎవరి మాటలు మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అన్నట్టు చాలా మంది కూడా డైనమిక్ లో పడిపోయారు. ప్లస్ ఈ సార్ చెప్తే మంచిగా ఉంటుంది, ఆ సార్ చెప్తే మంచిగా ఉంటుంది. ఇంకోటి అంటే వాళ్ళు చెప్పింది, వీళ్ళు చెప్పింది, ఇంకోటి చెప్పింది, ఇంకో చెప్పింది కాదు. బ్యాక్ ఆఫీస్ ను ఫాలోఅప్ కమ్మన్నాడు. బ్యాక్ ఆఫీస్ అని అంటే మన ఓఎస్ నుంచి వచ్చినటువంటి ఏదైతే బ్యాక్ ఆఫీస్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మీరు పరిగణనలో తీసుకోవాలి, దాన్ని మీరు ఫాలోఅప్ అవ్వండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా అందులో ఉంటుంది. నేను ఇప్పటికీ మాటికి మనం అందరం గెలిచినాం, విన్నింగ్ అని చెప్పేసి ఆయన ఆల్రెడీ క్లియర్ కట్ గా చెప్పారు. కాబట్టి ఇంకోటి అంటే ఒక్కొక్క సార్లు ఒక్కొక్క తీరుగా చెప్తారు, ఒక్కొక్క మాదిరిగా చెప్తారు. ఎందుకంటే ఈ ఎవరి మాట నమ్మాలి ఏం కదా అంటే ఒక ఉదాహరణ చెప్తున్నా. ఉదాహరణకు ఒక నెల క్రితము ఏది ఒకసారి చెప్పిండు, దుబాయ్లో యాష్ గారు వచ్చిండు, ట్రంప్ వచ్చిండు, 40 మంది ఫౌండర్స్ కలిసిండ్రు, చేతిలో చేసిండ్రు. అక్కడ కొన్ని లింకులు ఒప్పించినాయి, తర్వాత కొన్ని లింకులు ఒప్పించలేదు. మరి అది మనకి ఇప్పుడు వస్తే రేపు వస్తే అని ఇలాంటి ముండకోరు మాటలు చెప్పేటువంటి వ్యక్తులు కూడా మనకు మోపైలు. అంటే ఇవాళ చూసుకుంటే మనకు ప్రతిదీ కూడా ఎస్ఎస్సి కేసు అనేది కంప్లీట్ కాంది, మనకి ఏది కూడా అందుబాటులో రాదని చెప్పేసి యాష్ గారు ఇవాళ రావడం జరిగింది. మనకు మంచి విషయాలు చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి వాళ్ళే ఏది ఆర్లే సూర్లే కొడుకు సోమలింగం అన్నట్టు వాళ్ళు. ఇంకోటి అంటే ఏది ఏం చెప్పిండ్రు, ఇంకోటి ఏంటంటే అక్కడ మనకు ఆల్రెడీ లింక్ లో అక్కడ వేరే దుబాయ్ లో లింక్ అట, ఇక్కడ లింక్, అక్కడ లింక్. అంటే ఈ విషయం చెప్పినందుకు ఒక లీడర్, పెద్ద లీడర్, అబ్బా మస్తు పెద్ద లీడరు, ఆ లీడర్ గురించి కూడా త్వరలో చెప్తాను. నన్ను ఇమ్మీడియట్లీ ఆ రూమ్ ఆ గ్రూప్ లోకి రిమూవ్ చేసి పడేసాను. నువ్వు చెప్పింది రాంగ్ అని. అంటే నేను చెప్పిన దానికి ఇప్పుడు కూడా మీకు ఆన్సర్ ఇవ్వండి కూడా, అంటే మీకు తెలిస్తే చెప్పు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ లక్షల కోట్లు, మా వేల కోట్లు, వేల కోట్లు వస్తాయి, లక్షల కోట్లు వస్తాయని ఇది అంతా కూడా మన కంపెనీ ఎస్ఎస్సి కేసు కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనకు న్యూ కంపెనీ, న్యూ డైరెక్షన్. ఇంకోటంటే 2.0 2.0 మనకి ఏదైతే ఉందో ప్రతిదీ కూడా ఏ టెక్నాలజీ అప్డేట్ పూర్వకంగా వచ్చే ప్రతిదీ కూడా మనకు అన్ని కూడా రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత మనకు ఎప్పుడైనా నేను ప్రతిసారి చెప్తున్నాను, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మితే మీ జీవితాలు సర్వం సంకనైపోతాయి. నేను అంటున్నా వాళ్ళకి ఏమున్నది, జాబులు చేసుకుంటారు, అన్ని చేస్తారు, అది చేస్తారు, కానీ మాటలు కోటలు దాటుతాయి. ఇంకోటి అంటే లక్షల కోట్లు, ఇంకోటి అంటే నోరు తెరిస్తే లక్షల కోట్లు. ఇక్కడ మనకు ఆల్రెడీ ఎస్సీసీ కేసు సారు తన సొంత డబ్బుతోటి మనకు డబ్బులు కట్టేసి మనకు ఎస్సీసీ కేసు నుంచి బయటపడడం జరిగింది. మనకు ఒక ఈ లీగల్ టీం ద్వారా మనకు అక్కడ లీగల్ టీం అన్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నది కాబట్టి సారు సడన్ గా వెళ్ళిపోవడం జరిగింది. మరలా ఓ న్యూస్ అనేది అటువంటి ఛానల్ కూడా ఎవరి మాటలు నమ్మకూడదు, ఎవరి మాటలు వినకూడదు అని మనకు లైవ్ లో మనకు ఓ న్యూస్ ఛానల్ పెట్టింది. అందుకు ఈ పుండకోర మాటలు, ఇలాంటి బటబాష్ మాటలు ఎవరి మాటలు నమ్మకూడదు అని యాష్ గారు ఒక ఓ న్యూస్ ఛానల్ అనేది పెట్టిండ్రు. కాబట్టి ఇక్కడ తెల్లారు లేస్తే లక్షల కోట్లు అన్నట్టు మాటలు ఏంటంటే మాత్రం సగం సంకనే పోతారు. ఇంకా నేను అంటున్నా, మనం న్యూ డైరెక్షన్ లోకి వెళ్ళిపోతున్నాం, కొత్త నూతనమైనటువంటి ఒక ఏ టెక్నాలజీకి వెళ్ళిపోతున్నాం. అందరం కూడా వినిట్ వినిట్ అని నినాదాలు ఉంటాం. యాష్ గారు మనకు ఇక్కడ మనకు ఆల్రెడీ ఈ ఎస్ఎస్సి కేసు కంప్లీట్ అయిందంటే ఇక్కడ మనకు పునర్జన్మ, మరో జన్మ మనము చూడబోతున్నాము. అది ఏ టెక్నాలజీ అనేటువంటి జన్మలో మనం ఉంటున్నాం. కాబట్టి my dear founders, మీరు ఎవరిని ఫాలో అవ్వకండి, ఎవరిని చూడకండి, ఎవరి మాటలు నమ్మాలి. ఇంకా ఆ సార్ చెప్తాను, ఈసారి ఎవరి మాటలు వినకండి. ఇక్కడ అందరూ కూడా 14 లక్షల మంది, 14,27,000 30,000 మంది ఎవరైతే ఉన్నారో అందరు కూడా లీడర్సే. ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాకప్స్ ఫాలో అవ్వండి, మీ బ్యాకప్స్ లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫాలో. కాబట్టి my dear founders అందరికీ thank you so much. మనకు తెలుగులో వెబినార్లు కూడా చాలా మంది మనకు సార్ వాళ్ళు మనకి ప్రతిదీ కూడా గైడ్లైన్స్ ఇస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు మాట వినండి. మనకు మంచి మంచి వెబినార్లు జరుగుతున్నాయి. ప్లస్ పాప ద్వారా వచ్చే విషయాలు ప్రతిదీ కూడా నమ్మండి. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ ఈ రోజు జరుగుతున్న విషయంలో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వమాకండి. ప్లస్ ఇంకోటి అంటే మీరు చేస్తున్న జాబ్ ఏదైతే ఉందో అవి వర్క్ చేసుకుంటూ ఈకో సిస్టమ్ ఎంజాయ్ చేసుకుంటూ ముందుకెళ్దాం. అందరూ కూడా మనకు త్వరలో మంచి రోజులు రాబోతాయి, మంచి దినాలు మనం చూడబోతాము. ప్రతి ఒక్కరు కూడా మనము ఎస్ఎస్సి కేసు గెలిచినామంటే మన జీవితాలు మార్చినాయని మాదిరిగా మన యాష్ గారు ఆ క్లియర్ కట్ గా మనము నిన్నటి వెబినార్ మనం ఆయన మాట ద్వారా మనం చూసుకున్నాం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడని అవసరం లేదు, మరలా మరలా చెప్తున్నాను. కాబట్టి my dear founders, ఇక్కడ ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఎవరి పని అనుకోండి అంటే ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇక్కడ నిన్న మొన్న ఎల్లుండి ఇది కాదు, నేను చెప్పాలా ఇన్ని లక్షలు అనుకోండి, ఎంతో మంది మైండ్ ని ఇబ్బంది పెట్టేసి చాలా మంది కన్ఫ్యూజ్ చేసి పెట్టేసి చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. Be careful. అందులో ఉంటే మీరు కూడా సైకాలజికల్ గా దెబ్బతింటారు, సైకాలజికల్ ఇబ్బంది పడతారు. మీ పని మీరు చేసుకోండి. ఇక్కడ ప్రపంచ కోటీశ్వర గ్రూప్ లో ఈ యొక్క ఆడియో మెసేజ్ పెడితే అతనికి నాకు నువ్వు నెగిటివ్ మాట్లాడవు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎప్పుడూ నెగిటివ్ మాట్లాడలేదండి. ప్రతిదీ కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊర్లు ఉంటారు అన్నట్టు ఈ విషయం చెప్తే ఇతను నెగిటివ్ మాట్లాడని చెప్పేసి తొలగించడం జరిగింది. అంటే ఏ గ్రూప్ మనకు అవసరం లేదు. నాకు ఒక గ్రూప్ ఉంది, అందులో నిజాలు ఉండాలి, నిజ నిజాలు ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ కూడా మనం ముందు తెలుసుకోపోవాలి. ఏదన్నా ఎవరికైనా డౌట్ ఉంటే దానికి ఇక క్లారిఫికేషన్ ఇవ్వాలి. అంతేగాని ఈ నిజం చెప్తే తొలగించడం చాలా గ్రూపులలో అవుతున్నాయి ఇట్లా. అయ్యో ఈ గ్రూపులలో ఉంటే నువ్వు ఇది మాట్లాడితే వెళ్ళిపో, నువ్వు మాట్లాడితే వెళ్ళిపో, నువ్వు వెళ్ళి మాట్లాడితే వెళ్ళిపో, నువ్వేం మాట్లాడిన వాళ్ళ మాటలు మాట్లాడినా ఏది మాట్లాడినా ఇప్పుడు ఇక్కడ బాధపడేది ఏం లేదు. కానీ ఎవరి గ్రూప్ వాళ్ళకి ఉన్నది, ప్లస్ ఎవరి గ్రూప్ ఉన్నా లేకున్నా మీరు ఏం మాట్లాడినా చేసినా కూడా మనకు onpassive ఇన్కమ్ వచ్చినప్పుడు మన అందరం కూడా తీసుకుంటాం. బ్యాక్ ఆఫీస్ ఫాలో అవ్వండి అని నేను ఒక సమాచారాన్ని అందిస్తున్నా. నా గ్రూప్ లో ఉన్న వ్యక్తులు కానీ, ప్రతి ఒక్క గ్రూప్ లో ఉన్న వ్యక్తులు కానీ, మీరు నెగిటివ్ మాట్లాడినా ఏం మాట్లాడినా ఏది మాట్లాడినా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా మీకు ఒక సబ్జెక్ట్ పూర్వకం చెప్పేటువంటి మాదిరి ఉంటాం. కానీ ఇలా ప్రతి గ్రూప్ లో కూడా ఎలిమినేట్ చేయడము, రిమూవ్ చేయడము అంటే ఇది అరాచకం అంటారు. ఇంకోటి అంటే అతనికే తెలుసు. ఇంకోటి అంటే వెనకటి నుంచి మేము 2018 నుంచి మేము అన్ని కూడా చూసుకుంటూ అన్ని ఇనుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరికెవరు రిమూవ్ చేసినా ఏం చేసినా కూడా ఎవరు బాధపడద్దండి. ఇలా నాలా బాధపడడం వల్ల ఇంకా ఎంతమంది బాధపడుతున్నారో ఎవరు కూడా బాధపడద్దు. అందరూ కూడా ఫౌండర్లమే, అందరూ కూడా జీవితాలు బాగుపడతాయి. నేను నెగిటివ్ మాట్లాడేది కాదు, నిజం మాట్లాడండి, నిజం మాట్లాడండి, నిజంగా ఉండండి. మీరు చెప్పేది ఏదైతే ఉందో అది జరిగితే 100% మీ కాడికి మేము వచ్చి మీకు కలిసి మీకు సన్మానం కార్యక్రమం చేస్తాం. కానీ మీరు కలిపులి మాటలు పెట్టి ఇక్కడ చాలా మందిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయమాకండి. ఇక్కడ మీ పేర్ల కోసము, మీ వృత్తి కోసం, మీరు సార్ దండం పెడితే కాలు మొక్కుతానే అటువంటి పేర్ల కోసము ఈ గ్రూప్లో అనేది నడుస్తున్నాయి. ఈ గ్రూప్లోకి వెళ్ళి ఎప్పుడైతే ఎవరైతే హెల్మెట్ అవుతారో అందరూ కూడా జీవితాలు బాగుపడతాయని నేను భావిస్తున్నాను. Thank you so much. Raju from Warangal. ఇది 100% సత్యం, జీవిత సత్యం. Thank you so much.